సింహాద్రి అప్పన్న సన్నిధిలో ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగిన దుర్ఘటనపై దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటనపై ముగ్గురు సభ్యుల కమిటీతో విచారణ చేయించాలని నిర్ణయించినట్లు తెలిపారు. మూడు నాలుగు రోజుల్లో నివేదిక రాగానే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని మంత్రి తెలిపారు.
అనుకోని విధంగా వచ్చినటువంటి ప్రకృతి వైపరీత్యంలో జరిగినటువంటి ఈ వైఫల్యం ఏ విధంగా జరిగింది అనే దాని మీద ఇవాళ ఉన్నటువంటి అనుమానాలని నివృత్తి చేయాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. ఏదేమైనా ప్రకృతి వైపరీత్యంలో జరిగినటువంటి అనుకోని గాలులు, వర్షాల వరి పిడుగుల వల్ల జరిగినటువంటి ఈ అవాంతరానికి ఇవాళ అందరం మా బాధను వ్యక్తం చేస్తున్నాం. చనిపోయిన కుటుంబాలకి, ఆ కుటుంబ సభ్యులకి సానుభూతిని, సంతాపాన్ని వ్యక్తం చేస్తూ, అలాగే మరొక ముగ్గురు క్షతగాత్రులయ్యారు. ఆ వాళ్లకు కూడా పూర్తిగా ప్రభుత్వం అండగా తోడుగా ఉండి ఆ ముగ్గురికి కూడా మంచి వైద్యం, మెరుగైన వైద్యం చేయించేదానికి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. ప్రమాదం ఏదైతే ఉందో దాన్ని ఇప్పటికిప్పుడే విశ్లేషించి ఇది ఎలా జరిగింది, ఎవరి వల్ల జరిగింది, ఏ తప్పు జరిగింది అనేటువంటిది విశ్లేషించడం కన్నా ఒక ప్రమాదవశాత్తు విపత్తు కారణంగా వచ్చినటువంటి గోడ పడిపోవడం వల్ల జరిగినటువంటి ఈ కార్యక్రమంలో పూర్తిగా విచారణ చేయాలని ఆదేశించారు. ముగ్గురు సభ్యులతోటి దీన్ని విచారణ చేసి ప్రాథమిక నివేదికను వెంటనే ప్రభుత్వానికి మూడు నాలుగు రోజుల లోపలనే ఇవ్వాలని, ఆ నివేదిక వచ్చిన తర్వాత పూర్తి స్థాయి విచారణ చేసి ఒకవేళ ఏదైనా అధికారుల పొరపాటున్నా, లేకుంటే గోడ నిర్మాణంలో తప్పులు జరుగున్నా, ఆ వ్యవస్థల్లో కాంట్రాక్టర్లలో లోటుపాట్లున్నా తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇప్పటికే మా అందరికి కూడా ఆదేశాలు ఇచ్చారు.